Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానిస్తున్నప్పుడు దేవుడు నాతో మాట్లాడిన మాటలను మీతో షేర్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. యోబు గ్రంథం నాలుగు ఆరు, నాలుగో అధ్యాయం ఆరో వచనం. నీ భక్తి నీకు ధైర్యం పుట్టింపదా? నీ యథార్థ ప్రవర్తన నీ నీ నిరీక్షణకు ఆధారం కాదా అని ఇక్కడ రాయబడి ఉంది. మనం అసలు ఆ భక్తి ధైర్యం పుట్టింపాలంటే పుట్టివ్వాలంటే అసలు మనం ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఆ భక్తి మనకు ధైర్యం పుట్టించిద్ది? ఇప్పుడు యోబు కూడా కష్టకాలంలో ఉన్నాడు కాబట్టి తను చేసే భక్తి తనకు ధైర్యం పుట్టించింది. అందుకనే తన భార్యని మూడు రాళ్ళలాగా మాట్లాడవాకు అని చెప్పని గద్దించాడు. యెహోవా దగ్గర నుంచి సంతోషాన్ని సుఖాన్ని ఇదేనా నువ్వు కోరుకునేది? కొంచెం కష్టం కూడా నువ్వు అనుభవించలేవా? బాధని భరించదా తగదా అని చెప్పని యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకున్నాడు అని అన్నాడంటే ఆయన భక్తి ఆయనకి ఎంత ధైర్యాన్ని పుట్టించింది. ఎందుకని ఆయన భక్తి అంత ధైర్యాన్ని ఆయనకి అంత ధైర్యాన్ని పుట్టించిందంటే ఆయన యథార్థ ప్రవర్తన కలిగి ఉన్నాడు. యథార్థ ప్రవర్తన కలిగి ఉన్నాడు. ఆ ప్రవర్తన మనకేం చేస్తుందంటే నిరీక్షణకు ఆధారం చేస్తుంది. ఇప్పుడు మనం దేనికోసమైనా ఎదురు చూస్తున్నాం అనుకోండి, మనం మంచి ప్రవర్తన కలిగి ఉన్నాం. దేవుడితో ఏమంటాము? యేసయ్యా, నేను నిన్ను నమ్ముకున్నాను, నేను భక్తి చేస్తున్నాను, నేను యథార్థ ప్రవర్తన కలిగి ఉన్నాను, కలిగి ఉండి నీకు ఇష్టడా ఇష్టడుగానే ఉన్నాను కదా, నాకు నాకు ఈ పని చేసి పెట్టండి, మీరు తప్ప నాకు ఇది ఎవరు చేయలేరు అని నువ్వు అడగగలిగితే, అడగగలిగే అంత యథార్థ ప్రవర్తన నీ దగ్గర ఉందా? అది ఇక్కడ క్వశ్చన్ మార్క్. యథార్థ ప్రవర్తన నీ దగ్గర ఉందా? భక్తి ఒక్కటి ఉంటే సరిపోదండి, భయము భక్తి రెండు కలిగి ఉండాలి. భయము భక్తి. సామెతల గ్రంథం సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో చూసుకుంటే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నట కలిగి ఉన్నవారంట చెడుతనంను అసహించుకుంటారంట. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానానికి మూలమంట. ఎంత బాగా రాశాడండి దేవుడు.
అంతేకాదండి, సామెతల గ్రంథం మూడో అధ్యాయం ఆరో వచనంలో చూసుకుంటే, నీ ప్రవర్తన యందు ఆయన అధికారముగా ఒప్పుకొను, అధికారిగా ఒప్పుకోవాలి. మన ప్రవర్తన అంతటి యందు ఆయనను అధికారిగా ఒప్పుకోవాలి. అప్పుడు దేవుడు మన మార్గాల్ని సరళం చేస్తాడని అక్కడ రాయబ రాసి ఉంది సామెతల గ్రంథము మూడు ఆరులో. అంటే మన ప్రవర్తన అనేది చాలా ఇంపార్టెంట్ అని ఇందులో రాయబడి ఉన్నది. మనం మంచి ప్రవర్తన కలిగి ఉంటేనంట యెహోవా దాన్ని చూసి సంతోషిస్తాడంట. అప్పుడు మనం ఏది అడిగినా దేవుడు మనకి చేస్తాడు. నిజమే, ఈ అమ్మాయి మంచి, ఈ అబ్బాయి మంచిగా ఉన్నాడు, నన్ను అడుగుతున్నాడు, సో నేను తనకు చేయాలి. నువ్వు మంచిగా లేకపోయినప్పటికీ నీకు సాయం చేస్తున్నాడు చేస్తున్నాడు నిజంగానే. నువ్వు నమ్మదగిన వాడు కానప్పటికీ అనేక విషయాల్లో దేవుడు సాయం చేస్తూ ఉన్నాడు. అది రెండో తిమోతిలో రాయబడి ఉంది. మనం నమ్మదగని దగని వారమైనప్పటికంటే ఆయన నమ్మదగిన వాడిగా ఉండి మనకు సాయం చేస్తున్నాడంట. కానీ ఈ క్షణం మనం మన దేవుని దగ్గరికి వచ్చామండి, మన సమస్య బాధ ఆయన దగ్గర పెట్టాము. ఆయన ఆయనకి నీకు సాయం చేయడానికి ఒక్క నిమిషం చాలు చాలదు, రెండు నిమిషాలు ఒక్క నిమిషాలు చిటికలో చేసేయగలడు. కానీ నీ గురించి నా గురించి ముగ్గురికి బాగా తెలుసండి. బాగా మన ప్రవర్తన ఏంటి, మనం ఏంటి, మన వ్యక్తిత్వం ఏంటి, నీ గురించి అసలు ముగ్గురికి బాగా తెలుసు. అది ఎవరికో తెలుసా? మొదటగా దేవునికి, తర్వాత సాతానికి, తర్వాత నీకు. నీ గురించి నీకు బాగా తెలుసు, దేవునికి ఇంకా బాగా తెలుసు, తర్వాత సాతానికి బాగా తెలుసు. యోబుకు అసలు కష్టం ఎందుకు వచ్చింది? మరి మంచి ప్రవర్తన కలిగి ఉంటే ఎటువంటి లోపం లేని వ్యక్తికే సమస్య వచ్చింది. మరి అనేక లోపాలు ఉన్నాయి మనకి. దేవుడు మనకు సాయం చేస్తున్నాడు అనుకోండి, సాతాను చూస్తూ ఉంటుందా? అంత నీతిమంతుడిలోనే తప్పులు ఎతకాలని చూసింది. మన జీవితంలో తప్పులు ఎతకాలంటే అన్ని తప్పులే అయ్యాయి. దేవుడైన సాయం, నేను ఆ బిడ్డకు సాయం చేయాలంటే ఊరుకుంటుందా? నువ్వు యథార్థవంతుడు, నువ్వు మంచివాడివి, చెడ్డోళ్ళకు కూడా నువ్వు సాయం చేస్తానంటావేంది? చేయడానికి వీల్లేదు. నువ్వు న్యాయవంతుడు కదా, ఎందుకు చేస్తున్నావు? ప్రశ్నించింది దేవుడిని. అవునండి, మనం ఏదైనా తప్పు పాపం చేసేటప్పుడు అందరికంటే ముందుగా బాధపడేది మన తండ్రి అయిన యెహోవానే.